హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ vlog తోటి. అడుగు.
ఇస్తున్నావా?
అవునా, నా వీడియో తీస్తున్నాను. దేనికి ఏంటి అని అంటే ఇప్పుడు TRAVELING VLOG తీస్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి నీకు తెలుసా?
హైదరాబాద్.
అమ్మా నీకు తెలియదు. సరే, నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది ఇప్పుడు వీడియోలు కూడా పోస్ట్ చేయడం లేట్ అవుతాయి. షార్ట్స్ నెట్ ఉంటే మటుకు వెంట వెంటనే పోస్ట్ చేస్తూ ఉంటాను. కానీ కొంచెం నెట్ కన్వీనియంట్ లేకపోతే మటుకు నన్ను కొంచెం ఎక్స్క్యూజ్ ఎక్స్క్యూజ్ చేయండి, సరేనా? సరే, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అంటే హైదరాబాద్ టు కాశీ వెళ్తున్నాను. ఇప్పుడు సర్దుకునేది మొత్తం కూడా చూపిస్తాను నేను, మీరు కూడా చూసేసేయండి. నేను మా మనవరాలు రావట్లేదు, నువ్వు వస్తున్నావా? అది దానికి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు, దానికి సమ్మర్ క్లాసెస్ ఉన్నాయి, అందుకని అది రావట్లేదు. వన్ వీక్ ట్రిప్ అన్నమాట. అందుకనే వన్ వీక్ ట్రిప్ కోసం ఏమేమి సర్దుకోవాలి, ఒకటి మర్చిపోతే ఇంకొకటి మెడిసిన్స్ పెట్టుకోవాలి, మరి మేకప్ ఐటమ్స్ పెట్టుకోవాలి, బట్టలు పెట్టుకోవాలి, శారీస్ పెట్టుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ అక్కడ చూడాల్సినవి కూడా ఏమేమిటి అనేది మటుకు ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. ఆ లిస్ట్ ప్రకారం అన్నీ సర్దుకున్నాను. నేను ఇంకా మా వారు కలిసి వెళ్తున్నాము వన్ వీక్ ట్రిప్. మళ్ళీ రిటర్న్ జర్నీ అప్పుడు కూడా వచ్చాక వ్లాగ్ అప్లోడ్ చేశాను. అక్కడ ఇక్కడ ఏమేమి చూశాను ఏమిటి అనేది మటుకు అన్నీ కూడా చెప్తాను. దిగే వెళ్ళేది ఎక్కడికి అనేది మటుకు ఇప్పుడు అంతా సస్పెన్సే. వెళ్ళేది మటుకు కాశీకి వెళ్తున్నాను. మొన్ననే కదా కుంభమేళ అయింది, అలహాబాద్ కూడా వెళ్ళి ఒకరోజు స్నానం చేసేసి వద్దామని అనుకుంటున్నాను. మరి దేవుడి దయ ఎలా జరుగుతుందో మనం మరి మీరు కూడా చూసేసేయండి. వ్లాగ్ మటుకు మిస్ చేయకండి, మొత్తం అన్నీ కూడా మిస్ చేయకుండా వీడియో తీసి వచ్చిన తర్వాత అయినా కూడా పెడతాను. మెల్లగా అయితే షార్ట్స్ ఎక్కడికి వెళ్ళాను అనేది అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. బాయ్. మరి ఇప్పుడైతే నేను సర్దేది మటుకు ఏమేమి సర్దుకున్నాను, సర్దిన తర్వాత అన్నీ కూడా ఒక్కొక్కటి చూపిస్తాను. ట్రైన్లోకి అయితే రేపు మార్నింగ్ ట్రైన్, ట్రైన్లోకి అయితే లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి మార్నింగ్కి నైట్కి. నైట్కి వచ్చేసి చపాతీ చేసుకుని ఏదైనా టమాటా గ్రేవీ కర్రీ చేసుకుందామని అనుకుంటున్నా. మధ్యాహ్నం ట్రైన్లో మటుకు లంచ్ అయితే ప్రిపేర్ చేసుకొని వెళ్తాను. ఒక కూర, ఒక పచ్చడి, ఇంకా కారపొడి వచ్చేసి ఎల్లిపాయ కారపొడి, మునగాకు పొడి, నూనె, సాల్టు, ఇంకా ఆవకాయ, కొత్త ఆవకాయ పెట్టాను, టమాటా ఆవకాయ కూడా ఉంది. జర్నీలోకి అయితే పెట్టుకుందామని అనుకుంటున్నా. ఇంకా స్నాక్స్ వచ్చేసి బూందీ తీసుకున్నాను, ఇంకా మురుకులు కొన్ని తీసుకున్నాను, ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని క్యారీ చేసుకుంటే ట్రైన్లో ఏమి ఇబ్బంది ఉండదు అని నేను అనుకుంటున్నా. ఇంకా మెడిసిన్స్ అయితే మెయిన్గా పెట్టుకుంటాను, హెడేక్కి కానీ కోల్డ్, ఫీవరు. బయటకు వెళ్తున్నప్పుడు కొంచెం వాతావరణం చేంజ్ అవుతూ ఉంటుంది కదా, ఇవి ముందుగా పెట్టుకుంటే ప్రికాషన్స్ తీసుకోవచ్చు కదా అని చెప్పి. ఇంకా శాస్త్రి బాంబు అయితే మెయిన్గా పెట్టుకోవాలి, ఆయిల్ కూడా పెట్టుకోవాలి, సోపు, సర్ఫ్, బట్టలు ఉతుక్కోవడానికి ఇవన్నీ క్యారీ చేయాలి కాబట్టి సర్దుకోవడం ఎక్కువగా ఉంది. అన్నీ సర్దేసుకొని ఏవి మర్చిపోకుండా క్యారీ చేస్తే సేఫ్ జర్నీ చేయొచ్చు అని నా ఉద్దేశం. వాటర్ అయితే పట్టేసుకున్నాను, ఈరోజే వాటర్ కూడా వచ్చింది, వాటర్ పట్టుకున్నాను. ఒక్క ఫైవ్ వన్ లీటర్ కాదు, కొంచెం ఎక్కువగానే ఉంది, ఫోర్ లీటర్స్ వరకు ఉంది. ఆ వాటర్ ఒకటి క్యారీ చేస్తే మనకి సేఫ్ సైడ్లో ఉంటుంది అని క్యారీ చేస్తున్నాను. ఇంకా లంచ్ ప్యాకింగ్ చేసుకోవాలి, విస్తరాకులు కూడా క్యారీ చేసుకోవాలి. ఇంకా అన్నీ పెట్టుకున్నాక మీకు రేపు ఒకసారి మళ్ళీ చెప్తాను. ఈ వీడియో అయితే ఈరోజే అప్లోడ్ చేస్తాను. రేపటి నుంచి మటుకు కొంచెం వీడియోస్ లేట్ అవుతూ ఉంటాయి. ఇందులో వచ్చేసి మందులు, పిల్లో, నాలుగు చీరలు, ఇంకా మేకప్ ఐటమ్స్. ఇది వచ్చేసి కొబ్బరి నూనె, దేవుడి పుస్తకాలు, ఇంకా కొంచెం వేరేవి పెట్టుకున్నాను. కొన్ని కొన్ని మేకప్ ఐటమ్సే ఉన్నాయి వేరేవి కూడా. Face wash, coconut oil, comb ఇవన్నీ పెట్టుకొని సర్దడం అయితే అయిపోయింది.
అయిపోయింది అని అన్నా కానీ ఒక్క బ్యాగ్ సర్దుకోవడం అయిపోయింది. ఇంకొక బ్యాగ్ సర్దాలి. అవి లుంగీలు, ప్యాంట్ షర్ట్లు, ఇంకా బ్రష్లు, టంగ్ క్లీనర్లు ఎవరికి వాళ్ళకి రేపు సర్దాలి కదా, అందుకని. ఇంకొచ్చేసి ట్రైన్లో జర్నీ కోసం తీసుకొచ్చినవి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి టమాటా ఆవకాయ చూపించాను. ఇదొకటి మిన్నీ ఇంటి రుచుల నుంచి, ఇంకా కారపొడి, ఇంకా మునగాకు పొడి కూడా ఉంది. జర్నీస్లో సేఫ్ సైడ్లో ఉంటే మంచిది ఏవైనా సరే. ఒక నైఫ్, కత్తెర కూడా పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి మీకు చూపిస్తున్నవి స్పూన్స్ పెట్టుకున్నాను, ప్లాస్టిక్వి పెట్టుకున్నాను, స్టీల్వి కూడా పెట్టుకున్నాను. రేపు వచ్చేసి పెరుగు కూడా పెట్టుకున్నాను. ఎండాకాలం కదా, పెరుగు ఉంటే మంచిది, లస్సీలాగా చేసుకొని కూడా తాగొచ్చు. ఇంకా అవి చూపించినవి రాగివి, ఇప్పుడు చూపిస్తున్నది కందిపొడి. ఈ సీసాలో ఉన్నది మటుకు పల్లీలు, అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి చేసిన కారపొడిలాగా చేశాను. దోస ఆవకాయ తీసుకుంటున్నాను. ఇది కూడా ఒక రకం టమాటా ఆవకాయ. ఇంకా కొత్త ఆవకాయ కూడా పెట్టాను కదా, కొత్త ఆవకాయ కూడా తీసుకొని వెళ్తున్నాను. బూందీ తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు వెళ్ళి స్నాక్స్ మాధురి స్వీట్స్లో కొన్ని తీసుకొని వచ్చాను సేఫ్ సైడ్లో ఉండడం కోసం. ఇప్పుడు తీసుకొని వెళ్ళేవి అన్నీ తినేస్తాము అని కాదు, కానీ రిటర్న్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సేఫ్గా ఉండడం కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఇవి వచ్చేసి బనానా చిప్స్, ఇంకా లావు మురుకులు, అంటే చెగోడిల్లాగా ఉన్నవి కొంచెం లావుగా ఉంటాయి. అన్నీ హాట్స్ అయినా అంటే ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు. ఇంకొకటి స్వీట్ కూడా ఒకటి తీసుకున్నాను, బాదుషా తీసుకున్నాం. ఎక్కువగా అయితే ఏం తీసుకోలేదు. ఇది ప్యాకెట్ ఓపెన్ చేస్తే మళ్ళీ జర్నీలో ఇబ్బంది అని చెప్పి దాల్మోట్ ఒకటి కాజుతో ఉన్నది తీసుకున్నాం. ఇప్పుడు చూపిస్తున్నది స్వీటు. ఇంకా ట్రైన్లోకి అయితే ఇవి సర్దుకోవటం అయింది. ఇంకా లంచ్ ప్రిపేర్ రేపు మార్నింగ్ చేసుకోవాలి.